నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరంతా బాగుండాలని, దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపడాలని మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాలు మనము ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము చాలా శ్రేష్టమైన అమూల్యమైనటువంటి వర్తమానాలు కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ సందర్భంలో దేవుని యొక్క వాక్యానికి మనం వెళ్దాం. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు ఆ వచనాలు మనం చదువుకుందాం. చదువుకుని మనం ముందుకు వెళ్దాం. అందరూ కూడా మీ బైబిళ్ళు మీ దగ్గర ఉంచుకోవాల్సిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కొన్ని విషయాలు ధ్యానం చేశాము. అయినప్పటికీ చదువుకోవటం మంచిది, ఎందుకనగా మనకు అర్థం కావాలి కనుక చదువుకోవటం మంచిదని నా ఆలోచన. దేవునికి స్తోత్రం. పదమూడవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి, మరియు భూమిలో నుండి మరి యొక్క క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని, గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. అది ఘట సర్పం వలె మాట్లాడుచూ ఉండెను. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టాలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి క్రూర మృగమునకు భూమియు దానిలో నివసించువారును నమస్కారము చేయనట్లు అది బలవంతము చేయుచున్నది. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగివచ్చినట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసుల్లో చెప్పుచు ఆ మృగం ఎదుట చేయుటకు తనకేబడిన సూచన వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని చూచినప్పుడు క్రూర మృగము దాని చేష్టాలు కనిపిస్తూ ఉన్నాయి.
చావు దెబ్బ తగిలెను అన్న మాట ఇందులో రాయబడి ఉన్నది. ఆ తర్వాత బాగుపడినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. మనకు అర్థం కావాలంటే దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదివినట్లయితే కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. అనగా అపవాది యొక్క రూపం ఏమిటి, అపవాది ఎలా పనిచేస్తున్నాడు అనేటువంటి విషయాలు. కాబట్టి దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనము చదువుకుందాం. పదకొండు పన్నెండు వచనాలు. అగ్ని వంటి ప్రవాహము ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను, వేవేల కొలది ఆయనకు పరిచారకులుగా ఉండిరి. పదకొండవ వచనం. అప్పుడు నేను చూచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటల నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్టు కనబడెను. తర్వాత దాని కళేబరము మండుచున్న అగ్నిలో వేయబడెను. మిగిలిన ఆ జంతువుల ప్రభుత్వము తొలగిపోయెను. మరియు వచ్చు వరకు అవి సజీవుల మధ్యన ఉండవలనని ఒక సమయము ఒక కాలము వాటికి ఏర్పాటయ్యెను. ప్రియులరా, మహాగర్వపు మాటల నిమిత్తం వారు ఆ జంతువును చంపినట్లు కనబడెను. ఎలా ఉన్నది అని అనగా చంపినట్లు కనబడెను అన్న లేఖన భాగాన్ని ప్రియ దేవుని బిడ్డలారా ఇందులో మనం చూస్తూ ఉన్నాం. అయితే అది తిరిగి బాగుపడేటువంటి విధానం, మిఖాయేలు దూత యుద్ధం చేయటం, ఆ తర్వాత పరిశుద్ధులతో యుద్ధం చేయటం, ఇలా కొన్ని కొన్ని సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. తిరిగి బాగుపడ్డం అన్న లేఖన భాగాలను మనం ఇందులో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, పదమూడవ అధ్యాయంలో దేవుని యొక్క లేఖన భాగాలను గమనించినప్పుడు ఇక్కడ పన్నెండవ వచనం, పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో అది ఆ మొదట మృగమునకున్న అధికారపు చేష్టాలని దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమును మృగమును భూమి దానిలో నివసించువారును నమస్కారము చేయనట్లు అది బలవంతము చేయుచున్నది. నమస్కారం అన్నప్పుడు అది మనం చివరి భాగంలో వస్తుంది, అంటే ప్రతిమకు నమస్కారము. ఇక్కడ ఏడవ అధ్యాయం దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో దానికి ఉన్నటువంటి రూపాన్ని మనం చూచాం. తిరిగి ఏ విధంగా అది బయలుపడుతూ ఉందో, బలపరచబడుతూ ఉందో అన్న లేఖన భాగాన్ని మనం చూచాం. ప్రియులారా, ఇక్కడ ప్రతిమ అన్న మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిమ అన్నప్పుడు దేవునికి అయిష్టమైనది అని గమనించండి. రాబోయేటువంటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు కూడా మోసపోయేటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉంది. ఎందుకంటే ఈ రోజున కూడా దేవుని సంఘాల్లో విగ్రహారాధన అన్నది పెరిగిపోయింది. అంటే దేవుని ఆలయములో, దేవుని సంఘములో విగ్రహాన్ని ఆరాధన చేయటం అన్నది పెరిగిపోయింది.
ప్రియులరా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు నిర్గమకాండం ఇరవై అధ్యాయము మూడవ వచనంలో ఎటువంటి విగ్రహమును చేసుకొనకూడదు, పైనున్న ఆకాశం అందే కానీ కింద ఉన్న భూమి అందే కానీ భూమి కింద నీళ్ళదే కానీ ఏ ప్రతి రూపమును చేసుకొనకూడదని బైబిల్లో ఉన్నటువంటి లేఖన భాగాలను మనము చదువుతూ ఉన్నాం. చదువుతూ ఉన్నాము కానీ తిరిగి మనం ఫోటో పెట్టడం, ఆరాధన చేయడం చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఎవరైతే ఆ రీతిగా విగ్రహారాధన విగ్రహారాధన చేస్తారో ఆ రోజున కూడా ఆ విగ్రహాన్ని నమ్మేటువంటి పరిస్థితి మనకు వస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. అలా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా, వాటి జోలి పోకూడదని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ పదమూడవ అధ్యాయంలో అంటే ఏ క్రూర మృగము చావు దెబ్బ తగిలినదో, ఏ క్రూర మృగము బాగుపడినదో దాని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఏమంటున్నాడు అని అనగా, దానికి తిరిగి శక్తి వచ్చినది. ఆ శక్తిని గురించి ఇక్కడ మరో క్రూర మృగం, పదమూడవ అధ్యాయము మొదటి వచనములో సముద్రం నుంచి క్రూర సముద్రం నుండి వచ్చిన క్రూర మృగం, పదమూడవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో భూమిలో నుంచి వచ్చిన క్రూర మృగం, భూమిలో నుంచి వచ్చినటువంటి క్రూర మృగము సముద్రంలో ఉన్నటువంటి ఆ ఆ క్రూర మృగం గురించి మాట్లాడుతున్నటువంటి విధానము బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, విగ్రహారాధన చేయకూడదని దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది. అయితే ఆ దినాన్న విగ్రహానికి శక్తి వచ్చినట్టుగా విగ్రహం మాట్లాడుతున్నటువంటి విధానాన్ని చూడగలం. ఇది ఎలా జరుగుతుంది అని అంటే, రోబో ఉన్నది, రోబో కూడా విగ్రహమే. అయితే రోబో మాట్లాడుతూ ఉంది. రోబోల గురించి ఇటీవల మనం వింటూ ఉన్నాం. క్రీస్తు మొదటి శతాబ్దంలో కూడా మనకు తెలియదు. కానీ ఆరు వందల అరవై ఆరు గురించి, రోబోల గురించి క్రీస్తు శకం మొదటి శతాబ్దంలోనే యోహానికి దేవుడు తెలియపరిచినటువంటి సంగతులను మనము వింటూ ఉన్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా అన్నప్పుడు ఇక్కడ లేవియ కాండము ఇరవై ఆరవ అధ్యాయములో మనం దేవుని యొక్క వాక్యము దేవుడు ఏమని చెబుతూ ఉన్నాడో మనము గమనించాలి. చూడండి, లేవియ కాండం ఇరవై ఆరవ అధ్యాయం మొదటి భాగంలో మనం చూస్తాం. మీరు విగ్రహమును చేసుకునకూడదు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలబెట్టకూడదు, మీరు సాగిలపడకూడదు, వేరొక రూపమును చెక్కబడిన దానిని మీ దేశంలో నిలవకూడదు. అంటే అంత జాగ్రత్త కలిగి ఆ విధంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులరా, విగ్రహారాధనకి క్రైస్తవ జీవితం దూరముగా ఉండాలి. ఎప్పుడైతే విగ్రహారాధనకి క్రైస్తవ జీవితం దూరముగా ఉంటుందో ఆధ్యాత్మికంగా ఎదుగుదల చెందుతాం. అలా లేకపోతే సైతానిక కార్యక్రమాల్లో మనం పడిపోతాం. సైతానిక పూజ పూజ అన్నది జరుగుతూ ఉంది. నేటి దినాల్లో కూడా సైతానిక పూజ లోకంలో జరుగుతూ ఉంది. జ్ఞాపకం చేసుకుందాం. అందుకే మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త పడాలి. ఎక్కడ కూడా మనం సైతానికి చోటు ఇవ్వకూడదని క్రీస్తు నామమున నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు రాబోయేటువంటి దినాల్లో ఏమి జరుగుతుంది అని అన్నప్పుడు బైబిల్ గ్రంథం ముందుగానే ఇక్కడ చెప్పబడడం జరిగినది. ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, విగ్రహారాధన గురించి ఇక్కడ ఆ యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో చెప్పడం జరిగింది. ఆ ప్రవచనం ఆ ప్రవచనం తర్వాత జరిగేటువంటి విధానాన్ని కూడా మనం చూస్తాం. నలభై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనంలో, నా విగ్రహము ఈ కార్యమును జరిగించిననియు, నా విగ్రహము ఈ కార్యమును జరిగించిననియు. ప్రియులరా, అంటే ఆ రోజున ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయమైనటువంటి విగ్రహానికి శక్తి వస్తుంది. ఎలా అంటే అది కూడా వాక్యం చదువుకుందాం. ఇక్కడ పదమూడవ అధ్యాయంలో మనము ఆ లేఖన భాగాలు అనగా పదహైదు తర్వాత ఉన్నటువంటి లేఖన భాగాలు చదివితే ఎంతో మంచిది. ఆ పదిహేను పదిహేను వచనం నుంచి చూస్తాం. మరియు మరియు మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్టును, మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును, ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారము ఇయ్యబడెను అన్నాడు. అంటే ప్రాణమిచ్చుటకు అధికారం ఇయ్యబడెను, ప్రాణమిచ్చుటకు అధికారం ఇయ్యబడెను అని అన్నప్పుడు అంటే రోబో ఒక విగ్రహము, ఆ రోబోకి ఎలక్ట్రికల్ ద్వారా ఏ విధంగా దానికి శక్తి వస్తుందో, ఎలక్ట్రికల్ ద్వారా అది ఏ విధంగా పనిచేస్తుందో ఆ విధంగా పనిచేసేటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథములో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఇక్కడ ఐదవ వచనంలో పరిశుద్ధాత్మదేవుడు యెషయా ప్రవక్త ద్వారా విగ్రహారాధన గురించి ముందుగానే చెప్పాడు. దేవుడే స్పష్టంగా నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో తెలియపరిచాడు. అదే రీతిగా లేవీయకాండం ఇరవై ఆరవ అధ్యాయంలో తెలియపరిచాడు. ఇక్కడ నలభై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే ఇది దేవుని విగ్రహం, దేవుడు మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు, భ్రమపడతారు ప్రజలు. కాబట్టి ముందుగానే తెలియపరుస్తున్నాడు. నలభై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో, నా విగ్రహము ఈ కార్యమును జరిగించిననియు, నేను చెప్పిన ప్రతిమ, నేను పోసిన ఆ పోత విగ్రహము దీన్ని నియమించిననియు నీవు చెప్పకున్నట్లు పూర్వకాలముననే ఆ సమాచారము నీకు తెలియజేసి తిని, నీకు తెలియజెప్పాను అని దేవుని యొక్క మాటలు ఈ యొక్క గ్రంథములు మనం చూస్తూ ఉన్నాం. విగ్రహారాధన గురించి ఈ రీతిగా నేను ముందే తెలియపరిచాను, అది నా విగ్రహం అని మీరు ఏమాత్రం బాధపడొద్దు అని ఆ మాట తెలియపరుస్తున్నాడు. అదే రీతిగా ఇక్కడ రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూస్తే అక్కడ భ్రష్టత్వము సంభవించి నాశనపుత్రుడు అక్కడ వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఆ యొక్క సంఘములో కూర్చుని ఉంటాడు. అతను ఆ నేనే దేవుడనని చెబుతాడు. ఆ ప్రతిమకు నమస్కారం చేస్తున్నటువంటి మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అక్కడ రాయబడిన రాయబడినటువంటి మాట, చతుష్పాద జంతువుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా వాళ్ళు చేసుకుంటారు అని ఒకటి ఇరవై మూడులో ఇందులో చెప్పినటువంటి వాక్య భాగాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్త పడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఒకటి ఇరవై మూడులో ఏం రాయబడి ఉన్నదండి? వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్క పురుగుల యొక్క ప్రతిమా స్వరూపములుగా మార్చుదురు. అంటే ఇది రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి విషయం. కల కనుక జాగ్రత్తగా ఉండి మనము దేవుని యొక్క మాట వినవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ క్రూర మృగము ప్రతిమ మాట్లాడుతూ ఉంది కాబట్టి ఆ ప్రతిమకు మనం ఎటువంటి చోటు ఇవ్వకుండా దేవునికి చోటు ఇవ్వవలసిందిగా నేను మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, వాక్యం ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. మేము విగ్రహారాధన చేయకుండా, విగ్రహాలకు నమస్కారం చేయకుండా, ప్రతిమకు మొక్కకుండా ప్రభువ, ప్రతిమలో ఏమీ లేదని నేడు మేము గ్రహించి నిన్నే ఆరాధన చేసి బిడ్డలుగా మమ్మల్ని చేసి నీ రాకడకు సిద్ధపరచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.